భూపాలపల్లి జిల్లా కేంద్రంలోని స్థానిక జనరల్ మేనేజర్ కార్యాలయంలో ఓపెన్ కాస్ట్ రెండు భూ నిర్వాసితులు ఆకుదారువాడ, ఫకీర్గడ్డ, హనుమానగర్, మదీనా కాలనీ మరియు శాంతినగర్ కాలనీలకు చెందిన రైతులు తమ కాలనీలు డేంజర్ జోన్ పరిధిలో ఉన్నాయని, తమ కాలనీవాసులకు నష్టపరిహారం చెల్లించి సురక్షిత ప్రాంతాలకు తరలించాలని గత తొమ్మిది సంవత్సరాల నుండి సింగరేణి యాజమాన్యం చుట్టూ తిరుగుతున్నప్పటికీ పట్టించుకోకపోవడంతో ఈ నెల ఇరవై తొమ్మిదవ తారీఖు రోజున ఓపెన్ కాస్ట్ రెండును ముట్టడించడం జరిగిందని ఈ సందర్భంగా సింగరేణి జనరల్ మేనేజర్ రాజేశ్వర్ రెడ్డి ఈ వారం రోజులు సింగరేణి సీఎండి బలరాం నాయక్తో చర్చించి తమ సమస్యకు పరిష్కారం చూపుతానని చెప్పడంతో వెనుతిరిగిన కాలనీవాసులు ఇట్టి విషయమై స్థానిక జీఎం కార్యాలయంలో మంగళవారం రోజున వినతి పత్రం సమర్పించడం జరిగింది. త్వరలో నష్టపరిహారం చెల్లించుకుంటే తమ సమస్యకు పరిష్కారం చూపించకపోయినట్లయితే ఓపెన్ కాస్ట్ రెండు ప్రాజెక్టును నిరవధికంగా బందు చేస్తామని భూనిర్వాసితులు హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో భూ నిర్వాసితుల కమిటీ నాయకులు బుర్ర రమేష్ గౌడ్, బుర్ర అనిల్ గౌడ్, బుర్ర మనోజ్ గౌడ్, సెగ్గం శంకర్, బుర్ర రాజయ్య గౌడ్, ఆముదాల రమేష్, బుర్రబాబు తదితరులు పాల్గొన్నారు.